నమస్కారం. మోడీ మీడియా కొనసాగుతుంది. మోడీ త్రీ పాయింట్ జీరోలో త్రీ పాయింట్ ఓలో మనకు ప్రభుత్వం నడుస్తుంది. కేంద్రం చాలా చాకచక్యంగా పనులన్నింటినీ కూడా పూర్తి చేస్తుంది. దీనిలో భాగంగా మనకు ఇప్పుడు మనం మాట్లాడుకునే విషయం ఏంటంటే, రైల్వే శాఖ మన ప్రపంచంలోనే అత్యధిక పొడవు, అత్యధిక దూరం రైల్వే రైల్వే ట్రాక్ ఉన్నటువంటి దేశాలలో మనది ఒకటి చాలా అతిపెద్ద రెవెన్యూ, అలాగే అతి పొడవైన రైలు మార్గం కలిగినటువంటి దేశంలో మనది మొదటి స్థానంలో ఉంది. ఈ ఇందులో భాగంగా రైల్వే శాఖ రామేశ్వరం మరియు పంబన్ ఈ రెండింటిని కలిపేటువంటి ఒక బ్రిడ్జి సముద్ర మార్గం గుండా ప్రయాణించాల్సి ఉంటుంది. దీనిలో భాగంగా రామేశ్వరం పంబన్ బ్రిడ్జికి మధ్యలో సముద్ర మార్గంపై కొన్ని కిలోమీటర్ల మేర వర్టికల్ అంటే దీని మార్గం గుండా ఓడలు కానీ పడవలు అట్లాంటివి వెళ్ళేటువంటి అవకాశం కూడా ఉంటుంది. అది ట్రాక్ కూడా లేచి మిగతా వాటికి అంటే మన పడవలు కానీ అవి వెళ్ళేందుకు అవకాశం ఉన్నటువంటి ఈ రైల్వే ట్రాక్ వర్టికల్లో దీన్ని డిజైన్ చేశారు. ఇది ట్రయల్ రన్ కూడా పూర్తయింది. ఇది పూర్తిగా మన దేశ టెక్నాలజీతోటే దీన్ని తయారు చేయడం జరిగింది. ఇప్పుడు ట్రయల్ రన్ కూడా నిర్వహించారు. ఒకసారి మీరు ఆ వీడియో చూడండి. ఈ విషయం మీకు నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel, ఒక లైక్ కూడా చేయండి. Thank you, thank you very much.